భారతీయ రైల్వే వ్యవస్థ పూర్తిగా ప్రభుత్వ యాజమాన్యంతో నడుస్తూ ఉంటుంది. అయితే దేశవ్యాప్తంగా కనెక్టివిటీ కలిగి ఉండడంతో మనకి సామాన్య భారతీయ ప్రజలకు అత్యంత ఇష్టమైన ప్రయాణ ఎంపికగా మారింది ఇండియన్ రైల్వేస్. అయితే తాజాగా ఈ సంస్థ మే 1, 2025 నుంచి ఇక ఐఆర్టీసీలో కొత్త నిబంధనలు తీసుకురావాలని మార్పులు చేర్పులు అయితే చేసింది. ఇప్పుడు ఇండియన్ రైల్వేస్లో మనకి ఈ రూల్స్ అనేవి అమలు కాబోతూ ఉన్నాయి. ముందుగా కొత్తగా ప్రకటించిన రైల్వే టికెట్ బుకింగ్ విధానం కింద వెయిటింగ్ లిస్టులో ఉన్న టికెట్ హోల్డర్లపై ప్రభావం అనేది పడనుంది. ముఖ్యంగా దీని ప్రకారం కన్ఫామ్ కాకుండా మీరు ప్రయాణం చేయాలనుకుంటే, మీ టికెట్ అనేది వెయిటింగ్ లిస్టులో ఉంటే మాత్రం అటువంటి ప్రయాణికులు ఇకపై స్లీపర్, ఏసీ కోచ్లో ప్రయాణించడం కుదరదని స్పష్టం చేసింది ఇండియన్ రైల్వే. అంటే దీని ప్రకారం వెయిటింగ్ లిస్టులో ఉన్న టికెట్లు కలిగి ఉన్న ప్రయాణికులు ఇకపై జనరల్ బోగీల్లో మాత్రమే ప్రయాణించేందుకు అయితే వీలుంటుంది. మారిన రూల్స్ ప్రకారం ఇకపై వారు ఏసీ లేదా స్లీపర్ కంపార్ట్మెంట్లో ప్రయాణించలేరు. పొరపాటున మీరు వెయిటింగ్ లిస్టులో ఉన్న టికెట్స్ ఏవైతే ఉంటాయో అవి మీవి ఉన్నట్లయితే, అవి కన్ఫర్మ్ కాకుండా మీరు ఒకవేళ ఏదైతే మీరు ఏసీ కానీ, 2 ఏసీ కానీ, 3 ఏసీ కానీ లేదా స్లీపర్ కానీ ఈ కోచ్ల్లో మీరు టికెట్ అనేది కలిగి ఉన్నా కానీ మీరు వెయిటింగ్ లిస్ట్లో ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా జనరల్ బోగీలో మాత్రమే వెళ్ళాలి. కొత్త నిబంధనలు పాటించని వ్యక్తులపై జరిమానాలు కూడా విధించబడుతుందని వెల్లడించింది. వెయిటింగ్ లిస్టుతో బోర్డింగ్ స్లీపర్ కోచ్ల్లోకి ఎక్కితే వారిపై 250 రూపాయల జరిమానా విధించబడుతుంది. ఏసీ బోగీల్లో ఎక్కితే అక్కడ టీటీ మిమ్మల్ని పట్టుకుంటే 440 రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుందని చెబుతున్నాయి. అలాగే వీటికి అదనంగా నిబంధనలు ఉల్లంఘిస్తే ప్రయాణికుల నుంచి వారు ఎక్కిన తదుపరి రైల్వే స్టేషన్ నుంచి ఛార్జీని రైల్వే టీసీలు అయితే వసూలు చేయనున్నారు. సో ఇవన్నీ కూడా మనకి వసూలు జరిమానా అనేది పడుతూ ఉంటుంది. ఇక దీనికి ముందు కొన్ని వారాల కిందట రైల్వే టికెట్ల ముందస్తు బుకింగ్ రిజర్వేషన్ గడువు విషయంలో కూడా కీలక మార్పులు అయితే చేసుకోబడ్డాయి. గతంలో 120 రోజులకు ముందే ప్రయాణం టికెట్లను రిజర్వ్ చేసుకునే, బుక్ చేసుకునే వెసులుబాటును ప్రస్తుతం కేవలం 60 రోజులకు మాత్రం తగ్గించారు. ప్రస్తుతం స్లీపర్ లేదా ఏసీ బోగీల్లో పెరుగుతున్న అనవసరపు రద్దీని తగ్గించేందుకు రైల్వే శాఖ ఈ కొత్త నిబంధన అయితే ప్రవేశపెట్టినట్లు తెలుస్తుంది. సో ఈ IRCTC తీసుకొచ్చిన ఈ నిబంధన అనేది ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి. ప్రజెంట్ అయితే చాలామంది వెయిటింగ్ లిస్టు కలిగి ఉన్న టికెట్లు తీసుకొని వాళ్ళు ఏసీల్లో, నాన్ ఏసీల్లో, స్లీపర్స్లో ప్రయాణిస్తూ ఉంటారనమాట. అలా ప్రయాణించడం ఎప్పుడైతే కుదరదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.